రూపంలో రాసుకోమని కూడా చెప్పడం జరిగింది. దానికి మనమంతా ఈరోజు ఇక్కడ సమావేశమయ్యాము. ఏమేమి సమస్యలు ఉన్నాయో కూడా మీరందరూ మా దృష్టికి తీసుకొని రావడం జరిగింది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో అవన్నీ మన ప్రభుత్వము తీరుస్తూ ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. మీరంతా చూశారు, మొదటి వారంలోనే నోటిఫికేషన్ వస్తూ ఉంది. 16,347 పోస్టులకి చంద్రబాబు నాయుడు గారు నోటిఫికేషన్ ఇస్తున్నారు. గతంలో మనకి అలాంటిది ఏది జరగలేదు. మనకు చాలా ఇబ్బందులకు గురయ్యారు. మేము డోర్ టు డోర్ తిరుగుతుంటే కూడా చాలామంది అమ్మ అసలు నోటిఫికేషన్ ఇవ్వలేక ఏజ్ అయిపోయి ఉద్యోగం లేక అల్లాడిపోతా ఉన్నాం. అంతేకాక కోచింగ్ సెంటర్లకు కూడా పైసలు ఖర్చు పెట్టుకుంటున్నాము, కానీ ఒక్క నోటిఫికేషన్ కూడా రాలేదని చెప్పడం జరిగింది. చెప్పిన రీతిగానే మన ప్రభుత్వము ముందుకు తీసుకెళ్తా ఉంది. అన్నా క్యాంటీన్లు గతంలో కేవలం 5 రూపాయలకే అన్నా క్యాంటీన్ మనకంతా అందజేసిన ప్రభుత్వం గత టీడీపీ ప్రభుత్వం. గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు తీసేశారు. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే 5 రూపాయలకే మంచి నాణ్యమైన రుచికరమైన భోజనాన్ని అందజేయడం జరుగుతూ ఉంది. అది కూడా 204 అన్నా క్యాంటీన్లు ఏర్పాటు జరుగుతూ ఉంది. అంతేకాకుండా మీకు అందరికీ తెలుసు దీపం పథకం. గతంలో దీపం పథకం తీసుకొచ్చిందే చంద్రబాబు నాయుడు గారు. అంటే కట్టెల పొయ్యి వల్ల వాడితే మహిళలు ఆ పొగ కళ్ళు లేకపోయి గొంతు లేకపోయి ఊపిరితిత్తులు పాడవుతాయన్న ఉద్దేశంతోనే దీపం పథకం తీసుకొని వచ్చి ప్రతి కుటుంబానికి ఒక గ్యాస్ పొయ్యి సిలిండర్ ఇవ్వడం జరిగింది. అలాగే అందరూ వాడుతూ వచ్చారు. కానీ ఈ గ్యాస్ రేట్ పెరగడం వల్ల మళ్ళీ అవి అటకెక్కినాయి. మళ్ళీ అందరూ కట్టెల పొయ్యే వాడుతూ ఉన్నారు. అందుకు ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పిన రీతిగానే అది కూడా ఆ పథకం కూడా అమలు అవుతూ ఉంది. అందరూ ఇంకా మీరు చెప్పిన పథకాలు నెరవేర్చలేదు నెరవేర్చలేదని గ్రామాల్లో మేము వార్డుల్లో తిరుగుతున్నప్పుడు కూడా అంటా ఉన్నారు. కానీ మన ప్రభుత్వం తల్లికి వందనం చూడండి, ఆయన ఎప్పుడో చెప్పి గతంలో ఉన్న ప్రభుత్వము లాస్ట్లో ఇచ్చింది 2 ఏళ్ల ముందు. కానీ మన ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి వచ్చిన సంవత్సరం లోపలనే ఏదైతే చెప్పిన రీతిగానే మీ పిల్లలను బడికి పంపిస్తే చాలు, ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిని స్కూల్కు పంపిస్తే ఒక్కొక్కరికి సంవత్సరానికి 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పిన రీతిగానే అది కూడా ఇప్పుడు అమలు కాబోతా ఉంది. స్కూళ్ళు స్టార్ట్ అయ్యే లోపల ప్రతి ఒక్కరికి గతంలో ఆయనకు 6,500 కోట్లు అయితే ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ స్కీమ్ కింద 9,500 కోట్లు అవుతా ఉంది. అది కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతా ఉన్నారు. అంతేకాకుండా అన్నదాత పథకం మనము మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రతి ఒక్క రైతుకు సంవత్సరానికి అన్నదాత పథకం కింద 20,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని మాట ఇచ్చాం. మాట ఇచ్చిన మేరకే ఇప్పుడు కూడా ప్రతి ఒక్క రైతుకు మనకు మే నెలలోనే అంటే రైతులు పెట్టుబడి పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందని సెంట్రల్ గవర్నమెంట్ 10,000, మన ప్రభుత్వం 10,000, రెండు కలిపి 20,000 రూపాయలు రైతులకు కూడా వేయబోతా ఉంది. ఈ స్కీమ్ కూడా అమల్లోకి అవుతా ఉంది. చూడండి, ప్రతి ఒక్కటి నెరవేర్చే దిశగా పెన్షన్స్ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఫస్టే అంటే మనం జూన్ 12వ తేదీ ప్రమాణ స్వీకారం చేసుకుంటే జూలై నెలలోనే ప్రతి ఒక్కరికి 3,000 ఉన్న పెన్షన్ను 4,000 రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడుది. అంతేకాకుండా 7,000 రూపాయలు అంటే ఏప్రిల్, మే, జూన్ నెలది 3 నెలది కూడా కలుపుకొని 7,000 రూపాయలు ఇచ్చాము ఆ రోజు. అంతేకాకుండా పూర్తిగా మంచానికి పరిమితం అయ్యేటోళ్ళకి 15,000 రూపాయలు, పెరాలసిస్ కిడ్నీస్తో బాధపడుతున్న వాళ్ళకు కూడా 10,000 రూపాయలు అందజేయడం జరుగుతూ ఉంది. చూడండి, ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేర్చుకుంటూ ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. కాబట్టి ఈ పథకాలన్నింటినీ మీరు కూడా గ్రామాల్లో చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలకు అందరికీ అవగాహన కల్పించాలి. మన ప్రభుత్వం ఏం చేస్తాం, గతంలో ఒక్క సీసీ రోడ్డు అయినా పడిందా? గుంతలకి ఎంతమంది యాక్సిడెంట్లు అయ్యి ఎంత ప్రాణాలు కోల్పోయారో మనమందరం ప్రత్యక్షంగా చూసాం. ఎంతమంది కాళ్ళు చేతులు ఇరగొట్టుకున్నారో బైక్ల మీద పడి. కాబట్టి మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే గుంతలు లేని రాష్ట్రంగా తయారు చేయాలని ఎక్కడెక్కడ గుంతలు ఉంటే R&B గుంతలన్నీ బూడ్చడం జరిగింది. సిమెంట్ రోడ్లు ఉపాధి హామీ పనులలో భాగంగా మన 4 మండలాల్లోనే 16 కోట్ల వరకు మనం ఇప్పుడు సిమెంట్ రోడ్లు వేయించాం. చూడండి, వచ్చి మనము సంవత్సరం కూడా కాలేదు. ఈ పథకాలన్నింటినీ మనము ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇప్పుడు చాలా మంది పొలాలకు పోయే రహదారులు కావాలని అడుగుతున్నారు. మనకి ప్రభుత్వ పాఠశాల కాంపౌండ్ వాళ్ళు అయితేనేమి, ప్రభుత్వ కార్యాలయాల భవనాల కాంపౌండ్ వాళ్ళు అయితేనేమి, ఇవన్నీ నెక్స్ట్ మన ఫేస్లో పెట్టడం జరుగుతుంది. శ్మశానాలకు పోయే దారులు కూడా చేపిస్తాం. దాంతోపాటు శ్మశాన వాటిక నిర్మాణాలు కూడా, అంటే మనం ఏదైతే క్రిమేషన్స్ అంత్యక్రియలు చేస్తామో అక్కడ కూడా ఒక రేకులేసి పైన కింద కూడా బాడీ పెట్టడానికి అది కూడా ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకోవడానికి దీంట్లో అవకాశం ఉంది. NREGSలో అది కూడా పెట్టడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. చూడండి, మన ముఖ్యంగా ఈ గడివేముల మండలానికి బైపాస్ మనకి ఎంత పెద్ద సమస్యనో మీకు అందరికీ తెలుసు. గతంలో కూడా చాలాసార్లు మేము కూడా ఎప్పుడు వస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం. ఒక వెహికల్ వచ్చిందంటే ఇంకో వెహికల్ వెనక్కి పోవాల్సిందే, అంత ఇదిగా ఉండేది. కాబట్టి ఖచ్చితంగా ఇది సాధించాలని చెప్పేసి గడివేములకి బైపాస్ శాంక్షన్ చేపించడం జరిగింది. తొందరలోనే పనులు కూడా ప్రారంభమవుతాయి. అంతేకాకుండా దుర్వేసి రోడ్డు కూడా మైన్స్ దాని కింద డిఎంఎఫ్ ఫండ్స్ పెట్టి దాంట్లో కూడా 5.5 కోట్ల శాంక్షన్ చేపించి అది కూడా టెండర్ల స్టేజ్లో ఉంది. రిజర్వాయర్ కూడా ఎస్పెషల్లీ మా మండలంలో ఉంది, నా నియోజకవర్గంలో ఉంది. అలగనూరు రిజర్వాయర్ నా గతంలో వాళ్ళు ఒక చిన్న కట్టపోతే 3 కోట్లతో అయ్యేది. వాళ్ళ కమిషన్ల కోసం దాన్ని గాలికి వదిలేసి అది అట్లే పోతూ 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 అది ఇప్పుడు 36 కోట్లకు పోయింది. దాన్ని కూడా శాంక్షన్ చేయించాలి. అది శాంక్షన్ అయితే మనకు తాగడానికి కానీ అలాగే సాగునీరుకి ఇబ్బంది ఉండదు, మత్స్యకారులకు కూడా ఉపయోగపడుతుంది. నీళ్లు లేక ఎంతో మంది పశువులకు కూడా తాగడానికి నీళ్ళు లేక ఇబ్బంది పడతా ఉన్నాం. కాబట్టి దీన్ని చేయాలని చెప్పేసి మనకి ఈ జిల్లాకు వస్తే నేను 2 జిల్లాలకు సంబంధించి ఇక్కడ 2 మండలాలు, అక్కడ 2 మండలాలు. ఇక్కడనేమో ఇన్ఛార్జ్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ గారు నంద్యాల జిల్లాకు, కర్నూలు జిల్లాకు ఇరిగేషన్ మినిస్టర్ నిమ్మల రామానాయుడు గారు. ఇద్దరు ఒకరు పైసలు ఇచ్చేటోళ్ళు, ఒకరు ఇది ప్రాబ్లం ఉంది అని గట్టిగా రికమెండ్ చేసేవాళ్ళు. కాబట్టి ఇద్దరినే అసెంబ్లీలో ఖచ్చితంగా ఇది కావాలి, మాకు శాంక్షన్ చేయాలి అని మా రీతిలో మేము చాలా కష్టపడతా ఉన్నా, అది వస్తుందని కూడా ఆశిస్తా ఉన్నా. మరి చూద్దాం, వేచి చూడాల్సిందే. కాబట్టి ఇట్లా ప్రతి ఒక్కటి మన గ్రామాల డెవలప్మెంట్ కోసం మీకు తప్పకుండా మీ సహకరించాలి. ముఖ్యంగా మన గ్రామాల్లో మనకున్న ఏమన్నా విభేదాలున్నా కూడా పక్కన పెట్టండి. చిన్న చిన్న విభేదాలున్నా పక్కన పెట్టి మీరందరూ కలిసికట్టుగా ఉండి మన గ్రామాల అభివృద్ధి కోసం, మన మండలం అభివృద్ధి కోసం మీ అందరూ సహకరించాలని కూడా కోరుతా ఉన్నా. ఇప్పుడైతే ఏవైతే సమస్యలు వచ్చాయో, ఇప్పుడు జమాల్ బాషా చెప్పారు, మమ్మల్ని కూడా పిలవాలి, జనసేన వాళ్ళు చెప్పారు. ఇవన్నీ తప్పకుండా చిన్న చిన్న పొరపాట్లు ఏవైనా జరుగుతూ ఉంటాయి. మనమేం దేవుళ్ళం కాదు, చిన్న మానవులం మనం తప్పు చేయక ఇంకెవరు తప్పు చేస్తారు చెప్పండి. కాబట్టి అన్నీ సర్దుకొని పోయి మనం అందరం ఒక కుటుంబ సభ్యులుగా ఉండాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. అన్నీ ప్రతి ఒక్కటి తీసేయడానికి అయినా ప్రతి ఒక్కటి విషయంలో కూడా కోర్టుకు వెళ్తూ ఉన్నారు వాళ్ళు, వాటిని కూడా అధిగమిస్తూ ఉన్నాం. అన్నీ ఒక్కొక్కటి నేను మొన్ననే చెప్పిన, కల్లూరు మండలంలో అయితే కోర్టుకు వెళ్ళారు. ఎన్ఆర్ఈజిఎస్ వర్కులో మీద సర్పంచులు, మనకు సర్పంచులు లేరు. తీర్మానాల కోసం కోర్టుకు వెళ్తే మీరు ఎంతైనా అభివృద్ధిని అడ్డుకుంటా తొక్కుకుంటా పోతామని కూడా చెప్పేసి వచ్చిన నిన్ననే నేను. కాబట్టి మనకు సహకరించమని 52 మండలాలు ఉన్నాయి. ఏ మండలంలో ఏ ఎంపీపీ కూడా కోర్టుకు వెళ్ళాల. మరి కల్లూరు మండలంలో ఎంపీపీ కోర్టుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. అక్కడ అంత అఫీషియల్స్ను మొత్తం పైనుంచి కింది వరకు అందరు ఆఫీసర్స్ను దాంట్లో ఇంక్లూడ్ చేసినాడు.
ఇట్లా ఉంది మరి మనకి. కాబట్టి మనకు వాళ్ళు ప్రతి ఒక్క దాంట్లో అడ్డంకులు చేస్తూ ఉన్నారు. అయినా కూడా మేము 24 గంటలు మీకు అందుబాటులోనే ఉన్నాం. మీరే చూడండి, ఇద్దరం వెంకటరెడ్డి గారు అయితేనేమి నేనైతేనేమి మీకు ఏ సమస్య వచ్చినా ఒకరు లేకపోయినా ఒకరు ఉంటాం. ఖచ్చితంగా మీ సమస్యల పరిష్కారం కోసం మా వంతు మేము కృషి చేస్తూ ఉన్నాం. అంతే, చిన్న చిన్న సమస్యలు ఇప్పుడు ఎంతైనా మన వాళ్ళకి ఇప్పించుకోవాలి, మన వాళ్ళు బాగుండాలి అనేదే మా కోరిక కూడా. మీరందరూ కష్టపడితేనే ఇక్కడ ఈ స్టేజ్లో మాట్లాడుతూ ఉన్నంటే మీ అందరి కష్టఫలితం. కాబట్టి మీరు లేనిదే మేము లేము. కార్యకర్తలే స్తంభాలు లాంటి వాళ్ళు, 4 స్తంభాలు ఉంటేనే మన ఇల్లు ఎట్లా నిలబడుతుందో అట్లా మీరు స్తంభాలు లాంటి వారు. మిమ్మల్ని ఎప్పటికీ మరువము. మీ అభ్యున్నతి కోసం మీకోసం మా వాళ్ళకి ఇప్పించుకోవాలి. ఎవరో వైసీపీ వాళ్ళ పేర్లు పెడితే మాత్రం నేను ఒప్పుకునే కొసనే లేదు. ఎంత దూరమైనా కూడా పోరాడతామని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఎన్నో సమస్యలు ఇప్పుడు జేఎస్డబ్ల్యూ నుంచి ఇవి రాలా అవి రాలా, ప్రతి ఒక్క సమస్య మాకు అవగాహన ఉంది. ఇప్పుడు మనకి కొర్రపోలులో సబ్ స్టేషన్ వస్తూ ఉంది. ఒక్క 33/11 సబ్ స్టేషన్ రావాలంటే మంత్రుల చుట్టూ, ప్రిన్సిపల్ సెక్రటరీ చుట్టూ కాళ్ళు అరిగేలాగా తిరుగుతూ ఉన్నా. అటువంటిది 220 kV sub station మన కొర్రపోలూరు గ్రామంలో వచ్చింది. దాన్ని మనం ఈ నెలాఖరుగాన మనము ఈ 10 రోజుల్లో దాన్ని ఐడెంటిఫై చేయకపోతే అది మళ్ళీ వేరే మండలానికి పోతుంది. చూడండి, అది ఉండడం వల్ల మనకి లో వోల్టేజ్ సమస్య ఉండదు. అంతేకాకుండా ఎన్నో ట్రాన్స్ఫారమ్స్ వస్తాయి. దానికి తోడు ఒక్కొక్క కుటుంబానికి ఉద్యోగం కూడా రావడానికి అవకాశం ఉంది. అటువంటిది పోగొట్టుకోకుండా అందరూ సామరస్యంగా ఆలోచించి దాన్ని మన నియోజకవర్గానికి వచ్చినది, మన మండలానికి వచ్చినది పక్కకి వెళ్లకుండా అందరూ సహకరించి దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. దాని ప్రాబ్లం ఎవరిదన్నా నష్టపోయినా దానికి ప్రత్యామ్నాయంగా ఎవరికి నష్టం లేకుండా చేసే బాధ్యత తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. చూడండి, 3,32,000 ఓట్లున్నాయి. స్టేట్ల లేని పెద్దది గాజువాక, భీమిలి, పాణ్యం, ఈ 3 నియోజకవర్గాల్లో 26 రౌండ్లు ఎలక్షన్ జరుగుతుంది. మరి దీంట్లో మనం సభ్యత్వంలో ఎంత వెనకబడి ఉన్నాం మీరే ఒక్కసారి ఆలోచించండి. ఇంకా మనవి 45,000 కూడా దాటలే. కనీసం టార్గెట్ నాకు 80,000 చంద్రబాబు నాయుడు పెట్టింది 80,000, మనం చేసింది కేవలం 45,000. మీకు ఒక్కటే తెలియజేస్తున్నా, సభ్యత్వాలను కూడా ముందుకు తీసుకెళ్ళాలా. వచ్చే నెలలో ఏ డేట్లు ఉంటుందో మనకు తెలియదు. చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ మాత్రం పాణ్యమే నెక్స్ట్ అని చెప్పినారు. అది కూడా నిన్ననే ఫరూక్ అన్న మంత్రి గారు ఫోన్ చేసి, అమ్మ నెక్స్ట్ మీది ఉండేటట్లుందమ్మా, నిన్ననే మా క్యాబినెట్ మీటింగ్ అయిపోయింది అని రాత్రి ఫోన్ చేసి చెప్పినారు. కాబట్టి కొంచెం ఎవరైతే ఉన్నారో తొందరగా ఈ 50,000 కనీసం వచ్చే నెల ఏ డేట్కైనా ఉండొచ్చు. ఒక 50,000 దాటించాలంటే ఇంకా ఒక 6,000 చేయాల్సి ఉంటుంది. కొంచెం తొందరగా ఒక 60,000 70,000 మనకిచ్చిన టార్గెట్కు మీరు అందరూ సహకరించాల్సిందిగా, నేను సభ్యత్వాలు చేయాల్సిందిగా కూడా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. అంతేకాకుండా మన పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఉంది 29వ తేదీ. ప్రతి అంటే మన పార్టీ 164 సీట్లు కూటమితో కలిసి మనం 164 సీట్లు సాధించాం. కాబట్టి పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు ప్రతి గ్రామంలో దిమ్మె ఉన్నచో దిమ్మెకి రంగులేసి జెండా పెట్టి జెండా ఆవిష్కరణ చేయాల. జెండా లేని చోట దిమ్మె కట్టాలా, పోల్ పెట్టి జెండా ఆవిష్కరణ చేయాలా. ప్రతి గ్రామంలో జరగాలని సీఎం గారు మాకు స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మీకు అందరికీ తెలియజేస్తున్నా, 28 ఏ గ్రామంలో లీడర్లు కార్యకర్తలు మీరే కలిసి ఆ రోజు జెండా ఎగరేయాలి, ఫోటో పెట్టాలి. మన అవన్నీ కేంద్ర కార్యాలయానికి పంపించాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరూ గడివేముల మండలంలో ప్రతి గ్రామంలో జెండా ఆవిష్కరణ జరిగింది, సెంటుకు సెంట్ పర్సెంట్ అనేటట్టు రావాలో చూడండి. లేని గ్రామాలు కూడా దిమ్మ ఏర్పాటు చేసి ఆ జెండా ఆవిష్కరణ చేయాలని పార్టీ ఆదేశించింది. గతంలో కూడా ఎన్నో గ్రీవెన్సెలు ఇచ్చాం, ఎన్నో సమస్యలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. కానీ అధికారులు కూడా ఒకే రోజు అన్నీ చేయాలంటే ఇది సాధ్యం కాని పని. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మీకు అందరికీ తెలుసు, తనను నిద్రపోరు, అధికారులను నిద్రపోనీయడు, మనల్ని నిద్రపోనీయడు. అట్లా 24 గంటలు ఎన్నో సర్వేలు అంటూ ఏవేవో పనులు ఉన్నాయి, వాళ్ళు కూడా చేస్తున్నారు. ఒకదాని తర్వాత కొంచెం టైం తీసుకొనైనా చేస్తాము తప్పకుండా, మనకు చేయడానికే వాళ్ళు రావడం జరిగింది. కాబట్టి మీ సమస్యలన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి తప్పకుండా చేపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.